చూడండి, ఈ కలర్లో వేయించుకోవాలి, చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఇష్టంగా తింటారండి ఇట్లా చేస్తే. స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకటి తినేవాళ్ళు ప్లేట్ మొత్తం లాగించేస్తారండి, చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, చాలా బాగున్నాయి. క్రిస్పీగా ఇరుస్తుంటే చూడండి కరకరమంటున్నాయి, చాలా బాగుంటాయి. మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు క్రిస్పీగా టేస్టీ కరకరలాడే స్వీట్ కార్న్ వడలు తయారు చేద్దామండి. ముందుగా నేను ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఈ గింజలు ఒలుచుకొని గింజలు ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాము. మిక్సీ జార్లో వేసుకుందాం. గింజలు అయితే ఒలుచుకున్నామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఈ మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, మీరు తినే దాన్ని బట్టి కారం వేసుకోండి, స్పైసీని బట్టి. ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుందామండి. ఈ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. ఇగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఒలుచుకున్న స్వీట్ కార్న్ వేసుకుందాము. ఈ స్వీట్ కార్న్ ఎక్కువగా గ్రైండ్ చేయకూడదండి, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అట్లయితే క్రిస్పీగా బాగుంటాయి. ఇగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. బౌల్లో వేసుకుందాం. స్వీట్ కార్న్ ఇట్లా గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లోని రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, ఒక పావు కప్పు బియ్య పిండి, రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు పసుపు, చాట్ మసాలా ఒక స్పూను. మనకు వడ గుల్లగా రావాలంటే కొంచెం తినే సోడా వేసుకుందామండి. ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందామండి, బాగా మిక్స్ చేసుకుందాం. వాటర్ ఏమి వేయవసరం లేదండి. మీకు ఒకవేళ పలచనైతే శనగపిండి బియ్య పిండి వేసుకోండి. ఇట్లా మనకి ఉండొస్తే చాలండి. ఇట్లా వడ చేసుకుంటే ఇగుండి ఈ విధంగా వస్తే చాలు. ఇగుండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే వడలు వేసుకుందాం.
మూకుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నామండి. ఇప్పుడు వడలు వేసుకుందాము. ఇవి చాలా బాగుంటాయండి, క్రిస్పీగా పిల్లలు ఇష్టంగా తింటారు. మంట మీడియంలో పెట్టి మనం వేయించుకోవాలండి. మీడియంలో పెడితేనే ఈ వడ బాగా ఏగుతాయి. హైలో పెడితే లోపల ముద్ద ముద్దగా ఉండి బాగోవండి. చూడండి, ఈ కలర్లో వేయించుకోవాలి, చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఇష్టంగా తింటారండి ఇట్లా చేస్తే. స్వీట్ కార్న్ వడలైతే రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకటి తినేవాళ్ళు ప్లేట్ మొత్తం లాగించేస్తారండి, చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, చాలా బాగున్నాయి. క్రిస్పీగా ఇరుస్తుంటే చూడండి కరకరమంటున్నాయి, చాలా బాగుంటాయి. మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తామండి. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.